Hi, hello, welcome back to the kitchen vibes. ఇవాల్టి recipe boiled egg curry. Simple మెథడ్లో టేస్టీగా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఎగ్స్ని ఉడికించుకొని ఇలా అన్ని ఎగ్స్కి ఘాట్లు పెట్టేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి.
గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక దాల్చిన చెక్క, 3 ఇలాచి, 4 లవంగాలు వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోవాలంటే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. సో ఇలా 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకొని ఇలా ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1.5 స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. టమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి టమాటాలని ఉడికించుకోవాలి. సో ఇలా 5 మినిట్స్ తర్వాత టమాటోలు సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. నేను 3 స్పూన్స్ కారం వేసాను. సో ఇలా కారం వేసాక ఒకసారి మొత్తం అంతా కలిపేసి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసాక మొత్తం అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. సో ఇలా 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిపేసి మనం వేసిన వాటర్ అంతా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ కూడా చూసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపించింది, సో కొద్దిగా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసిన వాటర్ అంతా దగ్గర పడేదాకా కర్రీని ఉడికించుకోవాలి.
చూసారు కదా, వాటర్ అంతా దగ్గర పడి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా చాలా టేస్టీగా బాయిల్డ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. And thank you for watching.